Hi bro, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ V S వంగ గీత ఇద్దరు రిజల్ట్ రాకముందే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎమ్మెల్యే గారు అని ఫ్లెక్సీలు బైకులకు అందు ర్యాలీలు చేస్తున్నారు.
Hi bro. హ్మ్. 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 హ్మ్.
వంగ గీత డిప్యూటీ సీఎం అని వాళ్ళు కూడా ఆల్రెడీ ఫ్లెక్సీలు ప్రింట్ చేసేసారు. రిజల్ట్ వచ్చాక మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
సో, ఇప్పుడు పవన్ కళ్యాణ్‌ది అని కాదు, అక్కడ వంగ గీత గారిదని కాదు, యాజ్ అ ఇండస్ట్రీ అయినా ఎవరిదైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అభిమానులు ఉంటారు, ఫ్యాన్లు ఉంటారు. పవన్ కళ్యాణ్ అన్న అంటేనే ఆయనకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. సో, ఆ ఫేజ్ మీద అక్కడ తనకి, ఇక్కడ వీళ్ళకి కూడా అలా వాళ్ళు బ్యానర్స్ యాజ్ అ ఫ్యాన్స్ వాళ్ళ ఇష్టపూర్వకంగా బ్యానర్స్ వేసుకున్నారని నేను అంటున్నాను.
ఇప్పుడు ఇద్దరిట్లో రిజల్ట్ వచ్చాక ఎవరో ఒకరైతే ఓడిపోవాలిగా, ఇద్దరైతే గెలవరుగా.
యాహ్! అవును.
అప్పుడు ఈ ఫ్లెక్సీలు తగిలేయడం వల్ల రేపొద్దున ఎగతాళి చేయడం, కామెంట్ చేయడం అలాంటివి ఏమన్నా ట్రోల్స్ కానీ
లే లే అలాంటివి ఏం మళ్ళీ చేయకూడదు. సో, అలాంటివి ఏం చేయకుండా ఉంటేనే బావుంటుంది. ఓ మీరు ఒక అభిమానంతో చేశారు గదా! ఆ అభిమానం అంతకే ఉంచేసేసుకోవాలి తప్ప మళ్ళా దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళకూడదు.
మీరేమనుకుంటారు? పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అనుకుంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఏదున్నా యాజ్ అ మేము పబ్లిక్, పబ్లిక్ చేతిలోనే ఉంటుంది. ఓటేసి గెలిపించేది కూడా అంతే కదా! కాబట్టి మళ్ళా దాన్ని ఇంకోలాగా చేయాలన్నది కూడా పబ్లిక్ చేతిలో అంటే అది రాంగ్ రాంగ్ మాదే అవుతుంది తప్పు. అంతే కదా! ఇప్పుడు పిఠాపురంలో పబ్లిక్ అయినా, ఇక్కడ పబ్లిక్ అయినా, ఎక్కడైనా పబ్లికే ఓటేసేది. కాబట్టి ఓకే, అది అభిమానంతో వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలిస్తే నాకు ఒక హ్యాపీ అని నా ఒపీనియన్.